హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఎటువంటి ఆలోచన అనేది లేకుండా ఈ పాపని తాకు, ఈ గడియలోనే ఒక శుభవార్తను వింటావు, ఒక్క నిమిషం విని చూడు తల్లి, నా సందేశం ఏమిటో నీకు అర్థమవుతుంది అని చెప్పి ఏదో ఒక సందేశాన్ని అయితే మనకి అందించాలని అనే ఉద్దేశంతో బాబాగారు ఈరోజు మన ముందుకు వచ్చారు. సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం, ప్రేమ, గౌరవం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక బాబాగారి సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో మనం ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. బాబాగారు మనకి ఏ సందేశాన్ని అందించినా కూడా అది మన జీవితంలో ముందు ముందు ఏదైనా ఒక విషయంలో మనం ఇబ్బంది పడతామేమో అని చెప్పి ముందుగానే ఆ ఇబ్బందులకు, బాధలకు మనం గురి కాకుండా ఉండాలి అనే ఉద్దేశంతో బాబాగారు మనకి సందేశాన్ని రూపంలో అందిస్తూ ఉంటారండి. అలా ఏ సందేశాన్ని అందించబోతున్నారో ఈ కథ మీరు పూర్తిగా వింటేనే తెలుస్తుంది, లేకపోతే అర్థం కాదు, అయోమయ స్థితిలో పడిపోతారు. మరి ఈ ఆలస్యం చేయకుండా కథ చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒక ఊరిలో సోమయ్య అనే వ్యక్తి ఉండేవాడు. ఆ సోమయ్య చాలా మంచివాడు. అందరికీ కూడా తను చాతనైనంత సహాయం, చాతనైనంత అనే మాట చాలా చిన్న మాట, తన స్తోమతకి మించి కూడా సహాయం చేస్తూ ఎవరైనా ఆపదలో ఉన్నారు అంటే వారిని వెంటనే వెళ్ళి ఆదుకునే స్వభావం కలవాడనమాట. ఈ సోమయ్య అనే వ్యక్తి ఉపయోగించుకొని ఆ గ్రామంలో ఉండే ప్రజలందరూ కూడా వారికి కావలసిన పనులన్నీ కూడా తెలివిగా చేయించుకునేవారు. సోమయ్య ఎదురుగా, నువ్వు చాలా మంచి ఓడివి సోమయ్య, నీ అంత మంచివాడే నేను ఎక్కడా చూడలేదు, నువ్వు నాకు ఈ పని చేసి పెడితే నీకు బోలెడంత పుణ్యం వస్తుంది సోమయ్య, నువ్వు ఎంత మంచివాడవో సోమయ్య అని చెప్పి మంచిగా నటించేవాళ్ళు. కానీ సోమయ్య దూరం వెళ్ళిన తర్వాత సోమయ్య అంత పిచ్చోడు ఇంకోడు లేడు అని చెప్పి చెప్పుకునేవారనమాట. ఇలా తన జీవితంలో కొంతకాలం జరుగుతూ వచ్చింది. ఇక సోమయ్యకు పెళ్ళి కూడా జరుగుతుందన్నమాట. పెళ్ళైన తర్వాత కూడా తన ఏమాత్రం కూడా తన స్వభావాన్ని మార్చుకోలేదు. తనకు ఇద్దరు బిడ్డలు కూడా కలుగుతారు. అయినా అతని స్వభావంలో ఏమాత్రం కూడా మార్పు లేదు. ఇక భార్య కూడా చాలాసార్లు నచ్చ చెప్తూ ఉంటుంది, ఏమండి మనకి ఇద్దరు పిల్లలు ఉన్నారండి, మనం ఇల్లు గడవడమే మనకు కష్టంగా ఉంటుంది, మీరు ఎవరు ఏ సాయం అడిగినా కూడా మీ పనులు కూడా మానేసుకొని వారికి సహాయం చేసి పెడుతున్నారు. జీవితంలో దీనివల్ల మనకు చాలా నష్టపోతామండి అని చెప్పి చెప్తుందనమాట. ఇక భార్య ఎంత చెప్పినా కూడా సోమయ్య కొంచెం కూడా మారడు. ఇక కొద్ది రోజులకి సోమయ్య భార్య జబ్బు పడుతుంది. ఇక జబ్బు పడినప్పుడు ఆసుపత్రికి వెళ్ళి సోమయ్య భార్యను చూపిస్తాడు. సోమయ్య భార్యకు అనారోగ్యం అనేది ఈ చిన్న హాస్పిటల్లో తగ్గకపోవడంతో అక్కడ డాక్టర్ ఏం చెప్తాడు అంటే, ఇక మా వల్ల కాదు, మీరు పట్నంలో పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపించాలి అని చెప్తాడనమాట. అయితే ఇక పట్నం వెళ్ళడానికి సోమయ్య చేసిన పనుల వల్ల సోమయ్య చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా పోయింది. ఇక ఎవరినైనా సరే ఎద్దుల బండైనా కానీ అరువుగా అడిగి ఆ భార్యను అంటే సోమయ్య భార్యను పట్నంలో ఉండే ఆసుపత్రికి తీసుకొని వెళ్ళాలి. ఇక ఎద్దుల బండి అడగడానికి అని చెప్పి తన ఫ్రెండు కృష్ణ దగ్గరికి వెళ్తాడు సోమయ్య. కృష్ణ, నా భార్యకు అనారోగ్యంగా ఉంటుంది, నేను నీ ఎద్దుల బండి అడగడానికి వచ్చాను, నువ్వు కొంచెం నాకు ఒక్కరోజు ఎద్దుల బండి అడుగుగా ఇచ్చావు అంటే సాయంత్రానికి నా భార్యను చూపించుకొని మళ్ళీ నీ బండి నీకు ఇచ్చేస్తాను అని చెప్పి చెప్తాడనమాట. అయితే కృష్ణ చాలా స్వార్థపరుడు. తనకి రూపాయి కూడా ఉపయోగం లేకుండా ఎవరికి ఏ పని కూడా చెయ్యడు. కానీ కృష్ణ ఈరోజు ఇటువంటి స్థితిలో ఉండడానికి కారణం సోమయ్యే. ఎందుకంటే కృష్ణ చాలాసార్లు ఆపదలో పడినప్పుడు సోమయ్య తన మంచితనం వల్ల కాపాడాడు. కానీ కృష్ణ అవేవి కూడా మనసులో పెట్టుకోకుండా సోమయ్య డబ్బులు ఇస్తే కానీ పని జరగదు అని తనకి ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. సోమయ్య, నీకు తెలుసు కదా నా బండి అనేది చాలా దెబ్బతినింది. సరే నీకోసం నేను ఇద్దామనుకున్నా కానీ నా ఎద్దులకు అనారోగ్యం వచ్చింది. నువ్వు కనుక నాకు కొంత డబ్బు ఇచ్చావు అంటే గనక నా స్నేహితుడి బండి నీకు అరువుగా ఇప్పిస్తాను అంటాడు. అయితే నా దగ్గర డబ్బు లేకే నిన్ను నీ దగ్గరికి వచ్చా అడుగుతున్నాను, సరే అని చెప్పి సోమయ్య అతని మాటలు నమ్మి వెళ్ళిపోతాడు. ఇక కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మరొక ఎద్దుల బండి అతనికి కనిపిస్తుంది. ఆ ఎద్దుల బండిని ఆపి అడుగుతాడు, ఏంటంటే కొంచెం పట్నం వరకు నా భార్యకు బాగోలేదు, దించుతావా అని చెప్పి అడుగుతాడు. అయితే ఆ ఎద్దుల బండి నడిపే వ్యక్తి ఏమంటాడు అంటే, ఈ బండి కృష్ణ గారిది, కృష్ణని అడిగి చెప్తాను అంటాడు. అదేంటి కృష్ణ ఎద్దులకు ఆరోగ్యం అనేది బాగోలేదంట కదా, నువ్వేంటి కృష్ణ బండి అని చెప్పి చెప్తున్నావు అని చెప్పి అంటాడనమాట. లేదు లేదు, కృష్ణ ఎద్దులు 5-6 ఉన్నాయి, ఆ ఐదారుట్లో ఒక రెండు ఎద్దు ఇవి ఇంకొక బండి ఇంకొక ఊరు పంపించాడు డబ్బులు ఇచ్చి, ఈ బండినేమో నాకిచ్చి పంపించాడు, నేను ఇప్పుడే తోలి వస్తున్నాను అని చెప్పడంతో ఒక్కసారిగా సోమయ్య ఆశ్చర్యపోతాడు. ఆహా, ఈ మానవులు ఎంత ఇదిగా ఉన్నారు, తమ స్వార్థం కోసం తమ డబ్బుల కోసం స్నేహం అనే మాటను కూడా మర్చిపోయి ప్రాణాపాయ స్థితిలో ఉన్నా కూడా వారు సహాయం చేయడానికి ముందుకు రాలేదు అని చెప్పి అనుకుంటారు. ఇక ఇదంతా పరిస్థితిని గమనించిన ఆ ఎద్దుల బండి నడిపే వ్యక్తి, అంటే కృష్ణ బండి ఎవరైతే నడుపుతున్నారో అతిగా తీసుకొని ఆ వ్యక్తి అంటాడు, సరే సోమయ్య, నువ్వు చాలా మంచివాడివి కదా, నీవు నాకు ఎన్నోసార్లు సహాయం చేశావు, నీ భార్యను నేను హాస్పిటల్కి దించుతాను, రండి వెళ్దాము అని చెప్పి అంటాడు. ఇక ఏదైతే అదైందని చెప్పి ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టి ఆ ఎద్దుల బండి ఎక్కి తన భార్యను తీసుకొని వెళ్తాడు. అక్కడికి వెళ్ళినా కూడా ఏ ప్రయోజనం లేదు. సోమయ్యకు డాక్టర్ గారు వచ్చి చెప్తాడు, మీ భార్యకు మందులు లేని జబ్బు చేసింది, ఆవిడ బతకదు అని చెప్పి చెప్తాడు. ఇక అన్న కొన్ని రోజులకే తన కూడా చనిపోతుందన్నమాట. ఇంకా తన ఇద్దరి బిడ్డల్ని చూసుకుంటూ సోమయ్య కొంతకాలం అలా గడుపుతూ ఉంటాడు. అయితే ఒకరోజు సోమయ్యకు ఒక ఆలోచన వస్తుంది. ఎంత నీచమైన ఇదిలో బతుకుతున్నాను, ఈ జనం మధ్య బతుకుతున్నాను, ఈ జనం అనేవాళ్ళు మంచి చేసిన వాళ్ళకి ఎప్పుడు కూడా మంచి చెయ్యరు, అవసరం ఉన్న వాళ్ళకు మాత్రమే చేస్తారు. ఉదాహరణకి మీకే ఇద్దరు స్నేహితులు ఉన్నారనుకోండి, ఆ ఇద్దరు స్నేహితులలో ఒకతనికి తిండి కూడా లేకుండా ఒక పూట కూడా తిండి గడిస్తే చాలు అనుకునే స్థితిలో ఉన్నాడు. రెండవ స్నేహితుడికి చాలా డబ్బు ఉంది. అతనికి నువ్వు బిర్యానీ ఇప్పిస్తే మళ్ళీ అతను నాకు మరొక సందర్భంలో బిర్యానీ ఇప్పిస్తాడు కదా అనే స్వార్థంలో నువ్వు ఒక పూట అన్నం పెడితే చాలు అనే స్నేహితుడి దగ్గరికి వెళ్ళకుండా మళ్ళీ నాకు ఎప్పుడైనా బిర్యానీ ఇప్పిస్తాడు కదా అనే స్నేహితుడి దగ్గరికి వెళ్ళే బిర్యానీ ఇప్పిస్తావు. ఇటువంటి సమాజంలో బ్రతుకుతున్నాము. ఈ ప్రజలందరినీ కూడా వదిలిపెట్టి నేను దూరంగా అడవుల్లోకి సన్యాసంలో కలిసిపోతాను అని చెప్పి సోమయ్య నిర్ణయించుకుని ఒకరోజు తన చుట్టాలింటికి వెళ్ళి పిల్లలిద్దరినీ, ఇంటిని, తన దగ్గర ఉన్న కొంచెం ఆస్తిని, పొలము వాటన్నిటిని కూడా చుట్టాలు చేతిలోకి పెట్టి పిల్లల్ని అప్పగించేసి అడవులకు బయలుదేరుతాడు సన్యాసంలోకి, అంటే సన్యాసం తీసుకుందాము అని చెప్పి. అలా అడవులలోకి బయలుదేరిన తర్వాత ఒక చెట్టు కింద ఒక మునీశ్వరుడు, అంటే మునులు ఉంటారు కదా అడవులలో ధ్యానం చేసుకుంటూ, ఒక మునీశ్వరుడిని చూస్తాడు. అప్పుడు అతను దగ్గరికి వెళ్ళి చూస్తే చాలా మంచి ధ్యానంలో ఉంటాడు ఆ ముని.
బయటకి వస్తాడో అప్పుడే మాట్లాడదాము అని చెప్పి అక్కడే ఎదురు చూస్తూ కూర్చుంటాడనమాట. ఇలా కొంటలు గన్ని గడిచిన తర్వాత ఆ ముని ధ్యానంలో నుంచి బయటకి వస్తాడు. అప్పుడు ఏంది నాయన ఎందుకు ఇక్కడ కూర్చున్నావు అంటే జరిగిందంతా కూడా చెప్తాడు. ఈ రోజుల్లో మంచి చేసే వాళ్ళకి భగవంతుడు ఎప్పుడు కూడా కష్టాలనే ఇస్తాడు. నేను ఎంతోమందికి ఎన్నో మంచి పనులు చేశాను. నన్ను చాలామంది అన్ని రకాలుగా వాడుకున్నారు. కానీ నా వరకు వచ్చేసరికి నాకు ఎవ్వరు కూడా సహాయం కూడా చేయలేదు. అదే స్వార్థపరులు చాలా సంతోషంగా బ్రతుకుతున్నారు, ఆనందంగా జీవిస్తున్నారు. మంచి వాళ్ళకి కష్టాలు తప్పటం లేదు అని చెప్పి ఆ మునిని అడుగుతాడనమాట. అప్పుడు అతనికి చెప్తాడు, నాయనా నువ్వు సన్యాసంలో కలుద్దామని వచ్చావు కదా అని చెప్పి అంటాడు. అవును స్వామి, నేను ఇంకా అటువంటి స్వార్థపు మనుషుల మధ్య జీవించలేను. నేను ఏకాంతంగా ఇలా ధ్యానం చేసుకుంటూ బ్రతుకుతాను అని చెప్పి చెప్తాడు. అయితే నువ్వు దేవుడి మీద గౌరవంతో ఇక్కడికి రాలేదు, ప్రజల మీద కోపంతో ఇక్కడికి వచ్చావు. ఎప్పుడైనా కానీ దేవుని దారి తెలుసుకోవడానికి కోపం, ఆవేశం ఇవేవి కూడా ఉండకూడదు. అన్నింటినీ కూడా చంపుకొని దేవుడి దారి వైపు అడుగు వేసిన వాడే నిజమైన సన్యాసి అవుతాడు. కానీ నీకు ఆ అర్హత లేదు. నువ్వు ప్రజల్లో నివసించడానికే పనికి వస్తావు అని చెప్పి చెప్తాడు. అయితే ఆ ప్రజల మధ్య నేను ఉండలేకపోతున్నాను. ఈ ప్రజలను నమ్ముకొని నాకు ఎప్పుడైనా సహాయం చేస్తారు అనే ఉద్దేశంతో నేను నా భార్యకు చూపించుకోవడానికి కూడా ధనం లేకుండా చేయించుకున్నాను అని చెప్పేసి చెప్పడంతో, నాయన నేను నీకు ఇప్పుడు కొన్ని విషయాలను చెప్తాను. ఈ విషయాలను నువ్వు కనుక జీవితంలో పాటించావు అంటే అదృష్టం అనేది నీతోనే ఉంటుంది. ఇక నీ యొక్క పనులు ఏవైతే ఉంటాయో అవి సక్రమంగా నువ్వు చేసుకోగలుగుతావు. ఎవరి మీద నువ్వు ఆధారపడకుండా ఉంటావు. నువ్వు కోరినవన్నీ కూడా నీకు దక్కుతాయి. చక్కటి జీవితాన్ని అనుభవిస్తావు అని చెప్పి ఆ ముని చెప్తాడనమాట సోమయ్యకి. అయితే ఆ స్వామి అవేంటో చెప్పండి అని చెప్పి సోమయ్య అడుగుతాడు. అప్పుడు అందులో మొదటిది, ఎప్పుడైనా కానీ నువ్వు ఎవరికైనా కానీ సహాయం చెయ్యాలి అనుకున్నప్పుడు వారికి నువ్వు సహాయం చెయ్యి. కానీ అవతల వాళ్ళకి నువ్వు సహాయం చేస్తున్నప్పుడు మళ్ళీ నాకు వారు ఏదో ఒక రకంగా సహాయపడాలి అని స్వార్థంతో మాత్రం నువ్వు వారికి సహాయం చేయకు. ఎందుకంటే ఆ ఎదురు చూపులో నువ్వు కోరుకున్న సహాయం అనేది వారి ద్వారా నీకు దక్కకపోతే నీకు జీవితంలో మనశ్శాంతి అనేది లేకుండా ఉంటుంది. అదే నువ్వు నిస్వార్థంగా సహాయం చేస్తే నీ మనసు అనేది స్థిమితంగా ఉంటుంది. నువ్వు ప్రశాంతంగా జీవితాన్ని గడుపుతావు. ఇది మొదటి విషయం, నువ్వు గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇక రెండవది, ఎప్పుడైనా కానీ నీకు నువ్వుగా ఏదైనా చేసుకున్న తర్వాతనే ఎదుటి వారికి సహాయం చెయ్యి. ఎప్పుడైనా సహాయం చేయడానికి కూడా కొన్ని ఆదేశాలు, సూచనలు, నిమిక్స్, పద్ధతులు ఉంటాయి. వాటిని అధిగమించి సహాయం చేస్తే నీకు ఎటువంటి ఉపయోగం ఉండదు. నువ్వు నీ పనులు నువ్వు చూసుకోవాలి. అదే విధానంగా నీకు దక్కాల్సింది నీవు దక్కించుకోవాలి. నీకు కావలసింది నువ్వు జరుపుకోవాలి. అప్పుడు నీవన్నీ కూడా పూర్తయిన తర్వాత మరొకరి పనులు చేయడానికి నువ్వు సహాయపడాలి. అటువంటప్పుడు నువ్వు రేపటి రోజున వారి దగ్గరికి వెళ్ళి నా పనులన్నీ మానుకొని నేను నీకు సహాయం చేశాను, కానీ నువ్వు నన్ను ఇలా మార్చేశావు అన్న మాట అనేది నీకు రాకుండా ఉంటుందన్నమాట. దీనివల్ల కూడా నీకు జీవితంలో చాలా మంచిగా సుఖం, మనశ్శాంతి కలుగుతాయి. కనుక ముందుగా నీ పనులు నువ్వు చేసుకున్న తర్వాతనే మరొకరికి సహాయం చేయడానికి వెళ్ళాలి అనే మాటని తప్పకుండా గుర్తుంచుకోవాలి. ఇక తర్వాత విషయం ఏంటి అంటే కనుక, ఎదుటి వారికి నువ్వు సహాయం చేయాల్సి వచ్చినప్పుడు ఆ పనిలో నువ్వు మనస్ఫూర్తిగా ఆనందిస్తూ చేయగలిగితేనే నువ్వు ఆ సహాయాన్ని చేయాలి. అది నీకు ఇష్టం లేకుండా ఏదో తప్పనిసరి చేయాలి కాబట్టే చేస్తున్నాను అని అనుకోకుండా చేయాలి. అప్పుడే నువ్వు మనశ్శాంతిగా ఉండగలుగుతావు. ఆ చేసే సహాయం అనేది 100% న్యాయంగా చేయాలి. అప్పుడే దాని యొక్క ఫలితాన్ని నువ్వు భగవంతుడు ఇస్తాడు అని చెప్పి నువ్వు తప్పకుండా గుర్తుంచుకోవాలి. అర్థమైంది కదా? ఇక తర్వాత ఏంటి అంటే కనుక, నీ శత్రువులకి కనుక నువ్వు సహాయం చేయాల్సి వస్తే వారికి నువ్వు చెయ్యకపోవడమే మంచిది. ఎందుకంటే వారు ఇప్పుడు నిన్ను సహాయానికి వాడుకొని రేపటి రోజున నువ్వు సహాయం చేయాలి అనుకున్నప్పుడు నీకు ఏదే రకంగా వాళ్ళు ఉపయోగపడరు. అటువంటప్పుడు నీ మనసుకి చాలా బాధ కలుగుతుంది. ఎటువంటి అమాయకత్వానికి, ఎటువంటి పిచ్చితనానికి గురై అటువంటి వారికి నువ్వు వారికి ఎల్లప్పుడూ కూడా సహాయం చేయకు. అదే నీకు మనశ్శాంతిని ఇస్తుంది అని చెప్పి గమనించుకో. ఎప్పుడైనా నీకంటూ నీ కుటుంబానికంటూ కొన్ని ఆదేశాలు ఉంటాయి, కొన్ని నియమాలు ఉంటాయి. నీ కుటుంబానికి దాటి ఎప్పుడు కూడా ఎవరికీ సహాయం చేయవద్దు. ఎందుకంటే మొదటిగా నిన్ను నమ్ముకున్న నీ కుటుంబానికి అన్యాయం చేసి బయట వారికి నువ్వు సహాయం చేయడం వల్ల నీకు కొంచెం కూడా భగవంతుడు ప్రతిఫలాన్ని ఇవ్వడు. ఎందుకంటే మొదటిగా నీ కుటుంబం నీకు ముఖ్యం. నీ కుటుంబం అనేది రేపు నువ్వు చనిపోతే బాధపడుతుంది, నువ్వు చనిపోతే ఏడుస్తుంది. అటువంటి కుటుంబాన్ని కాదని చెప్పి ఎవరి కోసమో నువ్వు సహాయం చేయడానికి ముందడుగు వేయాల్సిన అవసరం లేదు. బిడ్డ, ఇప్పుడు నీకు అర్థమైంది కదా. ఏది ఏమైనా కానీ మొదట నీకు నువ్వు చేసుకొని నీకు నువ్వు లబ్ధి పొంది తర్వాతనే మరొకరికి నువ్వు సహాయం చేయడానికి, ఆ సహాయం కూడా న్యాయబద్ధంగా చేయడానికి సిద్ధపడ్డప్పుడే, ఆ చేసినప్పుడు వారిని ఏది కూడా ఎదురు చూడకుండా చేయడానికి సిద్ధపడ్డప్పుడే నీకు పూర్తి ప్రతిఫలం దక్కుతుంది. ఒకవేళ నువ్వు ఇదన్నిటికీ సిద్ధపడి నువ్వు సహాయం చేసినట్లయితే ఎదుటి వారు నీకు నీ యొక్క సహాయాన్ని అందుకొని వారు నీకు సహాయం చేయకపోయినా కానీ నువ్వు మనసులో అనుకోవాల్సింది ఏమిటి అంటే, నేను చెయ్యాలి అని చెప్పి భగవంతుడు నాకు రాసి పెట్టాడు, వారు నాకు చేయలేదు, అంత దైవేచ్ఛం. భగవంతుడు ఎవరికి ఏది ఎప్పుడు ఎలా ఇవ్వాలో ఆయనకు తెలుసు అనే మాటను అనుకొని ఇక అక్కడితో నువ్వు దానిని వదిలేసేయాలి. అప్పుడే నీకు పూర్తి ప్రశాంతత, మనశ్శాంతి అనేది కలుగుతాయి అని చెప్పి చెప్తాడనమాట. ఈ మాటలన్నీ కూడా విన్న తర్వాత సోమయ్య, నేను ఇన్ని రోజులు కూడా అందరికీ సహాయం చేసుకుంటూ వెళ్ళాను. నా భార్య నాకు ఎన్నోసార్లు నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేసింది. అయినా కానీ నా భార్య నా మాటలు నేను చేయి పెడచెవిన పెట్టి ఇవాల్టి రోజున నా భార్యనే కోల్పోయాను. కనుక మొదటిగా నాకు నేను చేసుకుంటూ నా బిడ్డల్ని చూసుకుంటూ నేను చేయగలిగితే మరొకరికి సహాయం చేస్తాను. ఒకవేళ చేసిన వారి నుంచి ఏది ఆశించను. ఒకవేళ వారు నాకు ఏదైనా చెయ్యకపోయినా నాకు ఇంతవరకే ప్రాప్తం అనుకొని ఆనందిస్తాను. అంతేకాని ఎప్పుడు కూడా దురాలోచనతో నేను చెయ్యను స్వామి. జీవితం అంటే ఏంటో నాకు పూర్తిగా ఇప్పుడే అర్థమైంది అని చెప్పి ఆ సన్యాసి పాదాలకు, అంటే ఆ మునీశ్వరుడి పాదాలకి సోమయ్య నమస్కరించి అరణ్యంలో నుంచి వెళ్ళిపోయి తన బిడ్డలతోటి మరొక అమ్మాయిని పెళ్లి చేసుకొని తన బిడ్డలతోటి ఒక కుటుంబాన్ని ఏర్పరచుకొని ఆనందంగా సోమయ్య తన జీవితాన్ని అయితే ఇకపై సంతోషంగా జీవిస్తాడు.
అయితే ఇక్కడ బాబాగారు ఒక పాపని పట్టుకోమని చెప్పి మనకు ఎందుకు చెప్పారు అంటే, ఏ కల్మషం లేకుండా, ఎటువంటి కుట్ర లేకుండా, ఎటువంటి దురాశ లేకుండా, ఎటువంటి స్వార్థం లేకుండా ఉండే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే వారు ఇప్పటి రోజుల్లో కేవలం పసిపిల్లలు మాత్రమే. ఆ పసిపిల్లలకి ఏదన్నా మనం మన చేతిలో లాక్కుంటే ఏడుస్తారు, ఏదన్నా ఇస్తే సంతోషపడతారు. అంతేకాని వీరిని ఇలా నాశనం చేయాలి, వీరిని అలా పాడు చేయాలి, వీరితో ఎలా ఆడుకోవాలి, వీరితో ఎలా నేను నా అవసరం వచ్చినప్పుడు చెప్తాను అని చెప్పి స్వార్థపు ఆలోచనలు పసిపిల్లలకి ఉండవు. బిడ్డ, నువ్వు ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అని అంటే గనక ఒక పసిపిల్ల మనస్తత్వం అనేది నీకు ఉండాలి. అప్పుడే ఆరోగ్యంగా ఉంటావు, ఆనందంగా ఉంటావు, మనస్ఫూర్తిగా నిద్రపోగలుగుతావు. కనుక ఈ బిడ్డని నువ్వు తాకావు కాబట్టి నీ ఇంట్లో లక్ష్మీ కళ అనేది ఆరంభమైనట్లే లెక్క. అసలు జీవితం అంటే ఏంటో నీకు ఇప్పటికే పూర్తిగా తెలిసిపోయింది అని చెప్పి అనుకుంటున్నాను. ఒక తండ్రి స్థానంలో ఉండి నీ యొక్క మంచి చెడు అన్నీ కూడా నేర్పించే మొదటి గురువు నేనే. నన్ను గురువుగా స్వీకరించినప్పుడే నీ యొక్క బాధలని స్వీకరించాను, నీ యొక్క ఆనందాన్ని స్వీకరించాను. కనుక నా బిడ్డ జీవితంలో ఎటువంటి తప్పులు చేయకూడదు, నా బిడ్డ ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి స్వార్థపు ఆలోచనతోటే ఈరోజు ఈ విషయాలన్నింటినీ కూడా నేను చెప్పాలమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి ఒక చక్కటి సందేశాన్ని అందించారండి. చూశారు కదా, తండ్రి స్థానంలో ఉండి బాబాగారు మనకి ఎంత స్ఫూర్తినిస్తున్నారో. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని చెప్పి అనిపిస్తే చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి సాయిబాబా పిలుపు ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి సందేశంతో మళ్ళీ తప్పకుండా కలుసుకుందాము. అంతవరకు కూడా బాబా గారి ఆశీస్సులు మీపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒక్క చిన్న విషయం ఏంటంటే, ఈ యొక్క సందేశాన్ని మీ ఫ్యామిలీలో ఎవరికైనా కానీ ఒక్కరికి షేర్ చేయండి. మీ షేర్ వల్ల ఒక్కరు కూడా వారి జీవితాన్ని మార్చుకోగలిగితే, ఎటువంటి స్వార్థం లేకుండా మీరు చేసిన ఈ ఆలోచనకు బాబాగారి ఆశీర్వాదం మీకు తప్పకుండా దొరుకుతుంది. మరి రేపు కలుసుకుందాము. సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఏదైనా సరే మనకు రావాలి అంటే బాబాగారి ప్రాప్తం, బాబాగారు మనకు అందించాలి. ఆయన అందిస్తే మనకు ప్రాప్తం ఉంటే కంపల్సరీగా మనకు అది దొరికి తీరుతుంది. అంతే. మనకు రాలేదు అని చెప్పి అనుకుంటే అది మనకు అది ప్రాప్తం లేదు అని చెప్పేసి అనుకోవాలి. అందుకోసమే ప్రాప్తం ఉన్నది ఏదైనా సరే మనకు దక్కుతుంది. మనము మన ఫ్యామిలీని చూసుకున్న తర్వాతనే బయట వారిని చూసుకోవాలి. ఎప్పుడైనా సరే మన ఫ్యామిలీని కాదని బయట వాళ్ళు చూస్తే బయట వారు మనకు సహాయం చేస్తారా చేయరా అనేది తర్వాత లెక్క. కానీ ఫస్ట్ మనం మంచిగా ఉండి మన ఫ్యామిలీని మంచిగా చూసుకొని తర్వాత మన దగ్గర ఉంటే ఎదుటి వాళ్ళకి సహాయం చేయాలి. అప్పుడు వాళ్ళు నిస్వార్థంగా సహాయం చేయాలి. వాళ్ళు సహాయం చేస్తారనే విధానంగా చేయకుండా చేస్తే అప్పుడు మనకు ఆ బాబాగారు ఆశీర్వాదాలు ఎప్పుడు మనకు ఉంటాయి. చేసినా చేయకపోయినా మనం వాళ్ళ మీద కుళ్ళు పడకుండా మంచిగా ఉంటే ఆ బాబాగారు ఎప్పుడు మనల్ని మంచిగా చూస్తుంటారు. సహాయం చేయకపోయినా సరే అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలని ఎప్పుడైతే మనం అనుకుంటామో అప్పుడే మనకంతా మంచి జరుగుతుంది. కాబట్టి ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఓం సాయిరామ్.